CHO న్యాయమైన కోరికలు. We want justice. We want justice. We want justice. CHO న్యాయమైన కోరికలు. CHO న్యాయమైన కోరికలు. We want justice. We want justice. We want కోరికలు. We want justice. We want justice. We want justice. CHO వెంటనే.
జేఏసీ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ ఎన్జీజీఓస్ అసోసియేషన్. ఈరోజు మరి ఏలూరు కలెక్టరేట్ వద్ద మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్గా గత 7 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్కి వారి యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీర్చడం కోసం వారు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు గత వారం రోజుల నుంచి.
కొంచెం పైకి పెట్టాను.
మరి ఆ ధర్నాకి ఏపీ ఎన్జీఓస్ పక్షాన, జేఏసీ పక్షాన మేము కూడా సంఘీభావం తెలియజేయడానికి వచ్చాం. ఎందుకంటే ఒక ఉద్యోగి మరి పనిచేస్తున్నాడంటే ప్రజల శ్రేయస్సు కోసం ప్రభుత్వ ఆదేశాల మేరకు పనిచేస్తూ ఉంటాడు. మరి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ని 6 సంవత్సరాల తర్వాత రెగ్యులరైజ్ చేస్తామని, వారికి 23% ఫిట్మెంట్ ఇచ్చి వాళ్ళ మెరుగైన జీతాలు ఇస్తామని, అదేవిధంగా వారికి మిగతా విషయాల్లో కూడా అన్ని న్యాయం చేస్తామని, ప్రమోషన్లు, పదోన్నతులు కల్పిస్తామని చెప్పడం కూడా గత ప్రభుత్వం చెప్పింది, అంతకుముందున్న ప్రభుత్వం చెప్పింది. అయితే వీళ్ళంతా పనిచేసి నేషనల్ హెల్త్ మిషన్ కింద, NHM కింద పనిచేస్తున్నారు. NHM కింద పనిచేసే వాళ్ళందరికీ కూడా మరి గత 8 నెలల నుంచి వారికి ఏవైతే ఇన్సెంటివ్స్ ఉంటాయో ఆ ఇన్సెంటివ్స్ రావట్లేదు.
రమంతు లోగో కొద్దిగా దింపు, తిప్పు ఇటు నా వైపు. నా వైపు.
వాళ్ళకి సంబంధించిన PF ఏదైతే ఉంటుందో ఆ PFని కూడా మరి కట్ చేయకుండా వాళ్ళ శాలరీస్, మినిమం శాలరీస్ పే చేయడం వలన ఇవాళ MLHPs యొక్క సర్వీసెస్ ప్రజలకు చాలా అవసరం. వారు గ్రాస్ రూట్ లెవెల్లో వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళ న్యాయమైన కోరికలను తీర్చడానికి ప్రభుత్వం మరి ముందుకు రావాలని చెప్పి ఈ విషయాన్ని మేము హెల్త్ సెక్రటరీ గారికి, అలాగే మంత్రి గారు సత్యకుమార్ గారి దృష్టికి మేము మా రాష్ట్ర నాయకత్వం ద్వారా తీసుకెళ్తామని చెప్పి కూడా వీరికి అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాం.
MLHPs bar CHOగా పిలువబడుతున్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉన్నత చదువులు BSc nursing చదివి చాలా తక్కువ జీతం అనబడే 25,000 పనిచేస్తున్న వీరు ఈ రకంగా బాధపడుతూ 7 సంవత్సరాల మట్టి ఒక్క రూపాయి జీతం కూడా పెరగకుండా కేవలం ఆ 25,000 జీతం ఆ పైన పనిచేస్తే వచ్చే పారితోషికం అనబడే ఇన్సెంటివ్తో పనిచేస్తున్న వీళ్ళు జీతాలు పెంచమని 3 రోజులుగా స్ట్రైక్లోకి వెళ్ళడం బాధాకరమైన విషయం. వారు నిన్న ఏపీ ఎన్జిఓ సంఘ దృష్టికి తీసుకొచ్చి వారు మద్దతు కోరుతూ ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ మమ్మల్ని మద్దతు ప్రకటించమని అడగడం, వెంటనే మేము రాష్ట్ర సంఘానికి మేము అడగడం, వారు కూడా తప్పకుండా వారి న్యాయపరమైన కోరికలు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. ఈ రోజున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. వారు చాలా చిరుద్యోగులు, కానీ వారు చదివిన చదువు అయితే బీఎస్సీ నర్సింగ్ చేస్తున్న హాస్పిటల్స్లో పనిచేస్తున్న చాలామంది రెగ్యులర్ ఉద్యోగులు లక్షలాది రూపాయలు జీతం తీసుకున్న విషయం మనందరికీ తెలుసు. వీళ్ళు 7 సంవత్సరాలు మట్టి ఒక డిఏ పెరగట్లేదు, ఒక ఇంక్రిమెంట్ పెరగట్లేదు, కేవలం 25,000 రూపాయలు మాత్రం ఇస్తున్నారు. దాంతోపాటు ఇంతకుముందు పిఎఫ్ ఇచ్చేవారు, ఆ పిఎఫ్ కట్ చేసి 22,000 చేతికి వచ్చేది. ఈ మధ్య పిఎఫ్ కూడా కట్ చేసి కేవలం 24,000 ఇస్తున్నారు వాళ్ళకి. 24,000 రూపాయలతో ఒక BSc nursing 4 years course, ఒక డాక్టర్ చదివితే కనుక 4 ఇయర్స్ చదివి ఒక 6 మంత్స్ సర్జరీ నేర్చుకుంటారు. ఒక సర్జరీ తప్ప బీఎస్సీ నర్సింగ్ చదివిన విద్యార్థులు కేవలం డాక్టర్ చేసే అన్ని పనులు ఆల్మోస్ట్ ఆల్ చేయగలరు. వాళ్ళు వాళ్ళ సేవలు మారుమూల ప్రాంతాల్లో కావాలని ఒకే ఒక సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం NHM scheme ద్వారా ఈ రోజున వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ జీతాలు పెంచకపోవడం శోచనీయం. గత 6 ఏళ్లలో ఏంటి ద్రవ్యోల్బణం ఎలా పెరిగిపోయిందో మనందరికీ తెలుసు. ప్రతి ఐటెం ఎంత పెరిగిపోయిందో మనకు తెలుసు. నిత్యావసర వస్తువులు ఎలా పెరిగిపోయినాయో తెలుసు. కానీ ప్రభుత్వం మాత్రం వాళ్ళ జీతాలు మాత్రం పెంచట్లా. కేవలం వాళ్ళు కోరుకునేది ఒకటే, వాళ్ళ జీతాలు పెంచమని, వాళ్ళ ఉద్యోగాలను రెగ్యులర్ చేయమని. 6 సంవత్సరాలు పనిచేసే వ్యక్తి ఉద్యోగం రెగ్యులర్ చేయమంటే తప్పేం కాదు. వాళ్ళ ఉద్యోగ భద్రత కోరుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు ఏమి ఇంత మాకు అంత కావాలి, ఇంత కావాలి, మాకు గ్రాస్ శాలరీ కావాలి, మాకు లక్షలాది రూపాయల జీతాలు కావాలి అడగట్లా. కేవలం ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయమని కోరుకున్నారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇంత ఉన్నత చదువుల విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరు.